Welcome to IB news. Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ‘ఆపరేషన్ సింధూర్’ విజయాన్ని పురస్కరించుకుని శాంతియుతంగా భారీ ర్యాలీ కీలకంగా నిర్వహించారు. వినాయక గుడి సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు జాతీయ జెండాలతో ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా హాజరై ఉగ్రవాదులకు తగిన బుద్ధి చెప్పిన భారత సైన్యంపై సేవలు అమూల్యమని పేర్కొన్నారు. సైనికుల ధైర్యాన్ని ప్రపంచం మెచ్చుకుందన్నారు. పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్ నేతృత్వం వహించిన ఈ ర్యాలీలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కూటమి కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు. పాక్ పహల్గాం దాడికి ప్రతీకంగా ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన సైనికులకు ఘన నివాళులు అర్పించారు.
कब तक निर्दोष लोगों को मारने देंगे? मातरम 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 मातरम। कब तक निर्दोष लोगों को मारने देंगे?
ముందు కురికేది నువ్వే. స్థానిక శాసనసభ బీజేపీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు.
ఉగ్రవాద స్థావరాలను ముడికే కూల్చి యుద్ధం చాటుకున్న మన భారతీయ జవాన్లకి, భారతీయ త్రివిధ దళాలకి అభినందిస్తూ భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ అది విజయవంతమైనందుకు మనం ఇవాళ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎంతోమంది జవాన్లు ప్రాణాలు అర్పించిన అందరూ జవాన్లందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల ముందు పహల్గాంలో టూరిజం కని వెళ్ళిన ఎంతోమంది 28 మంది వరకు టూరిస్టుల్ని ఉగ్రవాదులు దాడులు చేసి ఎంతో మందిని హతమార్చడం జరిగింది. దీనికి మన ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చి వాళ్ళకి మనం సరైన గుణపాఠం చెప్పగలిగాం. ఇలాంటి దాడులు సరిహద్దుల్లో జరుగుంటే బాగుండేది. అలా కాకుండా టూరిజం ప్లేసుల్లో ఎవరైతే టూరిస్టులుగా వచ్చారో అలాంటి అమాయక ప్రజల్ని పేర్లు అడుగుతూ ప్రతి ఒక్కరిని అలా చంపడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో మన జవాన్లు ఎంతో మంది పోరాడారు. అందులో మురళీ నాయక్ గారు చనిపోయినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం. అక్కడ కష్టపడి రాత్రి పగళ్ళు నిద్రలు మాని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఎంతో మంది బాధపడుతూ ఉన్న వారికి కూడా మనం అందరం అండగా నిలబడతాం. భారతీయులందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారతీయులందరం ఒకటయ్యి ఇలాంటి ఉగ్రవాదులు మన మీదకి దాడి చేయకుండా సరైన గుణపాఠం అందరం కలిసి చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందుకు తీసుకొచ్చిన ప్రధాని మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.